నెల్లూరు జిల్లా రుద్రకోట గ్రామంలో ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ రీజనల్ మేనేజర్ మోహన్ రెడ్డి తన సిబ్బందితో కలిసి పరిసర ప్రాంత ఖాతాదారులను నేరుగా వెళ్లి కలిశారు. ఖాతాదారులకు బ్యాంకు సేవలను పూర్తిగా వినియోగించుకొని ఆర్థికంగా ఎదగాలని సూచించారు.
సమీపంలోని రామాయపట్నం పోర్టు నిర్మాణానికి ప్రభుత్వం రైతుల భూములను తీసుకుని రైతులకు పరిహారాన్ని అందిస్తున్న నేపథ్యంలో రీజనల్ మేనేజర్ అధిక వడ్డీలకు ఆశపడి మోసపోవద్దని, బ్యాంకు సేవలను వినియోగించుకుని ఆర్థిక భద్రత పొందగలరని తెలియజేశారు. బ్యాంకు ఖాతాదారులకు ఆర్వో మేనేజర్ శ్రీకాంత్ సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రీజనల్ మేనేజర్ మోహన్ రెడ్డి, శ్రీకాంత్, రుద్రకోట బ్యాంకు సిబ్బంది పాల్గొన్నారు.
రోజు రుద్రకోట గ్రామంలో ఉన్న ఏపీజీబీ బ్రాంచ్కి సంబంధించి రెగ్యులర్ బ్రాంచ్ విజిట్లో భాగంగా ఆర్ఎం మోహన్ రెడ్డి గారితో పాటు నేను బ్రాంచ్ విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసినప్పుడు మన గ్రామంలో రామాయపట్నం పోర్టుకు సంబంధించి ల్యాండ్ అక్విజిషన్ అమౌంట్ ప్రజలకి వస్తుందన్న విషయం ద్వారా ప్రజల్ని చైతన్యపరచడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సమావేశంలో ముఖ్యంగా మనకి ఏదైనా ఒక రూపాయి వస్తుందంటే మనకి తెలియకుండానే కొత్త బంధువులు, కొత్త చుట్టరికాలు అన్నీ కలిసి వస్తాయి. మన దగ్గర డబ్బులు లేనప్పుడు ఎవరు ఉండరు. మన దగ్గర డబ్బులు వచ్చేసరికి చాలామంది మనకు తెలియకుండానే చుట్టూ వస్తారు. కాబట్టి అటువంటి ఆశలకు మనం పోకుండా మన దగ్గర ఏదైతే డబ్బు ఉందో బ్యాంకులో పెట్టుకొని మనకి ఏదైనా అవసరాలు ఉంటాయి. మనకి భూమి పోయింది కాబట్టి చాలామంది రైతులు భూమి కొనుక్కుందాం అనుకుంటున్నారు. వాళ్ళు ఖచ్చితంగా భూమి కొనడానికి టైం పడుతుంది, ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు. ఆ టైంలో బ్యాంకులో వేసుకొని మీకు ఎప్పుడు కావాలన్నా బ్యాంకు డబ్బులు అనేది వన్ డేలో అరేంజ్ చేయగలదు బ్యాంకు. మన బ్యాంకు నాకు ఒక యాభై లక్షలు కావాలి సార్ రేపటికంటే ముందు రోజు వచ్చి మేనేజర్ గారికి కానీ మేడం గారికి కానీ చెప్తే మనం తెల్లారి ఖచ్చితంగా యాభై లక్షలు అయితే కోటి రూపాయలైనా అరేంజ్ చేయగలం. ఈ విషయాన్ని గ్రామ ప్రజలకు తెలియజేయడానికే మేము ఇంత దూరం వచ్చాం ఈ టైంలో. మీకు అందరికీ చాలా మందికి ఎట్లుంటుందంటే గ్రామీణ బ్యాంకు మనకి ఒకసారి కోటి రూపాయలు అడిగితే ఇస్తారా అని అనుమానాలు చాలా మందికి ఉంటాయి. కాబట్టి మా గ్రామీణ బ్యాంక్ అంటే హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ బ్యాంకు. ఈ రోజు ఉన్న బ్యాంకులు మన స్టేట్ బ్యాంకు వేరే బ్యాంకులు అనుకున్నప్పుడు అవన్నీ హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ కాదు, పబ్లిక్ స్టేక్ కూడా ఉంటుంది. ఈవెన్ మనం కూడా కొనుక్కోవచ్చు. బట్ మన బ్యాంక్ ఏదైతే ఉందో హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ బ్యాంకు, మన సొంత ఊర్లో ఉన్న బ్యాంకు. మన ఊరు దాటి మన బ్యాంక్ ఎక్కడికి పోదు, మన ఇంట్లో ఉన్నట్టే డబ్బులు మన బ్యాంకులో పెట్టుకుంటాయి. కాబట్టి ఈ బ్యాంక్ సర్వీసులతో పాటు చాలామంది మన సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు కొన్ని ఉన్నాయి. సురక్ష బీమా యోజన, జీవన్ జ్యోతి బీమా యోజన, ఏపీవై, ఈ పథకాలతో పాటు డెబిట్ కార్డ్స్. ఈరోజు మన బ్యాంక్లో డిజిటల్ ఖాతాని మన ఇంట్లో కూర్చొని అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. బ్యాంకుకి కూడా వెళ్ళవలేదు. మన ఇంట్లో కూర్చొని Aadhaar card, PAN card, phone చేతిలో పెట్టుకున్నామంటే ఐదు నిమిషాల్లో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ అవుద్ది. ఆ అకౌంట్ గవర్నమెంట్కి ఇచ్చామంటే మన డబ్బులు అకౌంట్లో పడిపోతాయి. ఇంట్లో కూర్చొని మనకి డబ్బులు వచ్చేసినట్టు అకౌంట్లోకి. మన ఊర్లో ఉండే బ్యాంకులో అందరు సేవ్ సేవింగ్స్ చేసుకుంటారని ఆశిస్తూ.